కురుక్షేత్ర యుద్ధంలో అందర్నీ కంటతడి పెట్టించే ఘట్టం అభిమన్యుడి మరణం. పద్మవ్యూహంలో ఆ బాలుడు నేల కొరుగుతుంటే సాక్షాత్తు శ్రీకృష్ణుడు ఎందుకు కాపాడలేదు? దీనికి సమాధానం దేవలోకంలో ఉంది. భూభారాన్ని తగ్గించడానికి దేవతలందరూ భూమిపై పుట్టాలి అని బ్రహ్మ ఆజ్ఞాపిస్తే, చంద్రుడు మాత్రం తన కొడుకు వర్చస్ను పంపడానికి ఒప్పుకోలేదు. చివరకు ఒక షరతు పెట్టాడు. నా కొడుకు భూమిపై కేవలం పదహారేళ్లు మాత్రమే ఉంటాడు. కృష్ణార్జునులు లేని సమయం చూసి ఒక్కడే పద్మవ్యూహంలోకి వెళ్ళి తన పరాక్రమం చూపించి వెంటనే నా దగ్గరకు వచ్చేయాలి. ఆ ఒప్పందం ప్రకారమే అభిమన్యుడు పుట్టాడు. కురుక్షేత్రంలో పదమూడవ రోజు ఆ షరతు ప్రకారమే కృష్ణార్జునులు దూరంగా వెళ్లారు. అభిమన్యుడు ఒక్కడే కౌరవ సైన్యాన్ని గడగడలాడించాడు. ఆ రోజు జరిగింది మరణం కాదు, వర్చస్ తిరిగి తన తండ్రి చంద్రుడి దగ్గరకు వెళ్ళిన ప్రయాణం. అందుకే కృష్ణుడు ఆ విధిని అడ్డుకోలేదు. mahabharatamలో లేదా పురాణాలలో దీనిపై నెక్స్ట్ వీడియో కావాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.